హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఎంతో టేస్టీగా చేసుకునే టిఫిను ఉప్మా రవ్వతో బొంబాయి రవ్వ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఫుడ్డు దిబ్బ రొట్టె అంటారు, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఉప్మా రవ్వ ఒకటి ఉంటే చాలు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా ఇష్టంగా తింటారండి. చట్నీ చేయిస్తా చూడండి. పల్లీలు వేయించుకోవాలండి ఫస్ట్. అలా పల్లీలు వేగుతూ ఉంటే పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని అలా వేసుకోవాలండి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. బాగా వేయించుకోవాలండి నూనెలో. తర్వాత జీలకర్ర, ఎల్లిగడ్డ, టమోటా, అవి పచ్చివాసన పోయేదాకా బాగా చిన్న మంట మీదనే ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది టమోటా. హై ఫ్లేమ్లో పెడితే పైన ఉడుకుతుంది కానీ లోపల ఉడకదండి. సిమ్లోనే పెట్టించుకొని సన్నగా ఉడికించుకోండి. అన్నీ వేసిన తర్వాత సిమ్లోనే పెట్టాలండి. అలా అంతా స్మూత్గా ఉడికిపోవాలి. అలా అన్నీ ఉడికిపోవాలండి. అన్నీ ఉడికిపోతేనే టేస్ట్ బాగుంటుంది. ఏది ఉడకకపోయినా పచ్చి స్మెల్ వస్తుందండి, స్మెల్ బాగోదు. అన్నీ మంచిగా వేగితేనే స్మెల్ బాగుంటుంది. తర్వాత సలాడ్ పెట్టుకునేంతలోపు ఉప్మా రవ్వ పెరిగేసుకొని నానబెట్టుకోవాలండి. పెరుగు కలుపుకొని ఒక గంట సేపు అలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. అలా పెరుగులో నానబెట్టిన తర్వాత అలా మిక్సీ పట్టి ఒక బౌల్లో తీసి పెట్టుకొని దాంట్లో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నలుగా కట్ చేసుకోవాలండి. కొత్తిమీర, టమోటా, జీలకర్ర, సాల్టు, అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు కావాలంటే సోడా కూడా వేసుకోవచ్చు. నాకు సోడా నచ్చదండి, నేను సోడా వేసే ఫుడ్ తిన్ను. మీకు కావాలనుకుంటే సోడా వేసుకోండి, పర్ఫీగా వస్తాయి. అవసరం లేదనుకున్నా బాగానే వస్తాయండి, ఏమి పెనంకి ఏమి అంటుకోవు, బాగానే వస్తుంది. ఫస్ట్ ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, తర్వాత అవసరం లేదు. ఒక్కదానికి వేసుకుంటే సరిపోతుంది అన్నిటికీ. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నది వేసుకోవాలండి బొంబాయి రవ్వ. మిక్సీ పట్టుకోవడంలో మంచిగా స్మూత్గా ఉంటుందండి, తొందరగా ఉడికిపోతుంది. సిమ్లోనే పెట్టుకొని ఎంచుకోవాలి. అలా మూత పెట్టుకొని కాసేపు సిమ్లోనే పెట్టుకొని ఎంచుకోవాలండి, బాగా లోపల ఉడుకుతుంది. హైలో పెడితే లోపల ఉడకదు, పచ్చిగానే ఉంటుంది. సిమ్లో పెట్టి ఎంచుకుంటే లోపల అంతా ఉడికిపోతుంది. అలా తిప్పుకోవాలండి, అంతే. మళ్ళీ మూత పెట్టి ఇంకా ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. అలా ఉడికిపోయిందండి, అంతే. తీసి పెట్టుకోవడమే. అట్లా కొంచెం సిమ్లో పెట్టుకుంటే అలా లోపల అంతా ఉడికిపోతుందండి. అట్లా ఉడికిపోయిన తర్వాత కొంచెం పెద్ద మంట పెట్టుకొని టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫస్ట్ సిమ్లో పెట్టి తర్వాత పెద్ద మంట పెట్టాలండి. అలా ఎర్రగా అవుతుంది, అంతే అండి. ఇంకా తీసి పెట్టుకోవడమే. ఇంకొకటి వేస్తా చూడండి, ఆయిల్ వేయకుండా. ఆయిల్ అసలు ఏమి వేయనండి, ఆ ఉన్న ఆయిలే సరిపోతుంది. అంటుకోకుండా బాగా వస్తుందండి, ఆయిల్ అవసరం లేదు. ఆయిల్ తక్కువ తినాలనుకున్న వాళ్ళు వేసుకోకండి, ఆయిల్ పర్లేదు అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. మూత పెట్టుకొని కాసేపు అలా అంతలోపు మనము పచ్చడి మిక్స్ చేసుకుందామండి. మిక్సీకి వేసుకొని తగినంత సాల్టు, తగినంత వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలండి, అంతే. చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. అలా మిక్స్ చేసుకోవాలి, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వతో టిఫిన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా హెల్దీ ఫుడ్డు. ఆయిల్ లేకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఆయిల్ లేకుంటే అలా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టిఫిన్ రెడీ. పదే పది నిమిషాలు అయిపోతుందండి, అంతే. Thanks అండి.